మేడ్చల్ జిల్లా తూముకుంట మున్సిపాలిటీ దేవరయాంజాల్ పదహారో వార్డులో మాజీ సర్పంచ్, కౌన్సిలర్ ఉమా శ్రీనివాస్ ముదిరాజ్ను గ్రామానికి వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, తూముకుంట మున్సిపాలిటీ కౌన్సిలర్గా సేవలందించినందుకు గాను వారి పదవీకాలం ముగియడంతో శనివారం యువజన సంఘాలు, హనుమాన్ యూత్ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ, గత ఇరవై సంవత్సరాలుగా తమను ఆదరించిన దేవరయాంజాల్ గ్రామ ప్రజలకు ఎల్లవేళలా కృతజ్ఞత భావంతో ఉంటానని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు sixteenth ward, Thumkunta municipality sixteenth ward దేవరయాంజాల్ ఈరోజు మాకు ఘనంగా సన్మానించిన యువజన సంఘాలకు, హనుమాన్ సభ్యులకు, అలాగే మమ్మల్ని ఒక వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, కౌన్సిలర్గా ఆదరించినటువంటి, మమ్మల్ని ఎన్నుకున్నటువంటి దేవరయాంజల్ గ్రామ ప్రజలకు, అలాగే యువజన సంఘాల వారికి, ప్రతి ఒక్క యూత్ వారికి, అలాగే డ్వాక్రా మహిళలకు కానీ, ప్రజలకు కానీ, అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా కృతజ్ఞతాభావంతో నమస్కారం తెలియజేస్తూ, మీ సహకారాలు ఎల్లవేళలా ఇలాగే మాపై ఉండాలని కోరుకుంటూ, thank you.